గత మూడు రోజుల క్రితం ఏర్పడిన మొంథా తుఫాన్ కారణంగా మత్స్యకారులు వేటకు వెళ్ళక తీవ్ర నష్టం జరిగిందని, దానిని దృష్టిలో పెట్టుకుని కూటమి ప్రభుత్వం మత్స్యకారులకు న్యాయం చేయాలన్న ఉద్దేశంతో తిరుపతి జిల్లా వాకాడు మండల పరిధిలోని మత్స్యకారులకు నిత్యావసర సరుకులు పంపిణీ చేయబోతున్నట్లు తహసీల్దార్ సయ్యద్ ఇక్బాల్ తెలిపారు. మత్స్యశాఖ అధికారులు మండలంలోని సముద్ర తీర ప్రాంతంలో నివసిస్తున్న పన్నెండు వందల నలభై కుటుంబాలను గుర్తించి ఒక్కొక్క కుటుంబానికి యాభై కేజీల బియ్యం, కందిపప్పు, చక్కెర, పామాయిల్, ఎర్రగడ్డలు, బంగాళదుంపలు కేజీ చొప్పున నెంబర్ పదమూడు, ఇరవై ఒకటి, ఇరవై ఎనిమిది రేషన్ షాపులలో ఇవ్వడం జరుగుతుందని తెలిపారు.
ఈ తుఫాన్ ఎఫెక్ట్కి సంబంధించి మత్స్యకారులకి వాళ్ళ లైవ్లీహుడ్ దెబ్బతిని ఉంటే గౌరవ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు జీవో ఇచ్చి దాని ప్రకారము ఒక్కొక్క ఫ్యామిలీకి యాభై కేజీల బియ్యము, ఒక కేజీ షుగరు, ఒక కేజీ దాల్, ఒక కేజీ ఆయిల్, ఒక కేజీ పొటాటో, ఒక కేజీ ఆనియన్ ఇవ్వమని చెప్తున్నారు. ఈ విధంగా ఫిషరీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు పన్నెండు వందల నలభై ఫ్యామిలీస్ని ఐడెంటిఫై చేసి జిల్లా కలెక్టర్ గారికి రిపోర్ట్ ఇవ్వడం వల్ల ఆ ఫ్యామిలీకి సంబంధించి మూడు రేషన్ షాపులలో పదమూడవ షాపు, ఇరవై ఒకటి, ఇరవై ఎనిమిది షాపులలో రేషన్ సరుకులు ఈరోజు నిన్న కొన్ని చేరడం జరిగింది. ఈరోజు కూడా చేరుతాయి. ఈరోజు డిస్ట్రిబ్యూషన్ మ్యాక్సిమం కంప్లీట్ చేయడానికి ట్రై చేస్తాం.